అందరికీ నమస్కారం. ఈరోజు మనం జగద్గురు ఆది శంకరాచార్యుల వారి గురించి తెలుసుకుందాం. ఆయన కారణ జన్ములు, సాక్షాత్తు పరమేశ్వరుడే ఆది శంకరులుగా భూమిపై అవతరించారు. కేరళ రాష్ట్రంలో కాలడి సమీపంలో ఉన్న పెరియా నదీ తీరంలో ఉన్నటువంటి ఒక చిన్న నంబూద్రి బ్రాహ్మణ అగ్రహారంలో ఆయన జన్మించారు. ఆయన తండ్రి శివగురు, పరమ శివభక్తుడు, కాళీభక్తుడు. ఆయన తల్లి పరమ సాధ్వీమణి ఆర్యాంబ గారు. లేక లేక వారికి ఆదిశంకరుల వారు కుమారునిగా జన్మించడం వారి భాగ్యం. ఆదిశంకరుల వారు 5 సంవత్సరాల వయసులోనే సకల శాస్త్రములను నేర్చుకున్నారు. వేదాలను, ఉపనిషత్తులను, అష్టాదశ పురాణాలను ఆయన అవపోసన పట్టారు. 8వ శతాబ్దంలో ధర్మానికి క్లిష్ట పరిస్థితి వచ్చినప్పుడు ఆయన ధర్మాన్ని పునరుద్ధరించినటువంటి కారణ జన్ములు. ఓం జగద్గురు ఆది శంకరాచార్య నమః.